దేవుని పరిశుద్ధమైన ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో మన ధ్యానము నిమిత్తమై పరిశుద్ధ గ్రంథము నుండి యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుదాం. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించెదవు. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశ బానిసత్వం నుండి బయటకు విడిపించడానికి దేవుడు దైవజనుడైన మోషే గారిని ఒక సాధనముగా వాడుకున్నారు. మోషే గారి యొక్క కాలము అయిపోయిన తర్వాత దేవుడు మోషే గారి శిష్యుడైనటువంటి యెహోషువతో వాగ్దానము చేస్తూ, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉంటాను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండు, వారికిచ్చదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు, అయితే నువ్వు ధైర్యముగా ఉండు అని దేవుడు యెహోషువను ధైర్యపరుస్తూ బలపరుస్తూ ఉన్నాడు. అయితే యెహోషువ ధైర్యము కలిగి దేవుని సన్నిధిలో ఆ ప్రజలు నడిపించడానికి దేవుడు ఒక కండిషన్ కూడా పెట్టాడు. అదేమిటంటే, నీవు నడుచు ప్రతి మార్గమును కూడా చక్కగా ప్రవర్తించినట్లు నీవు ధర్మశాస్త్రము నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగిపోకూడదు. నీవు ధర్మశాస్త్ర గ్రంథమును బోధింపక తప్పిపోకూడదు. దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయటానికి నీవు జాగ్రత్త పడాలి. దివారాత్రము కూడా ఆ ధర్మశాస్త్ర గ్రంథమును బోధించడం మాత్రమే కాదు, ధ్యానించాలి. ఆ విధముగా చేసిన ఎడల అప్పుడు నీవు నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తిస్తావు. నిజమే, దేవుడు యెహోషువకు మంచి వాగ్దానం ఇచ్చాడు. అయితే ఆ వాగ్దానమును తన జీవితంలో అనుభవించడానికి అతను చేయవలసినటువంటి ఒక విధి ఉంది. అదేమిటంటే, దేవుని యొక్క ధర్మశాస్త్ర గ్రంథమును, ఆ వాక్యమును తప్పక పాటించాలి. వాటి ప్రకారము చేయడానికి జాగ్రత్త పడాలి. దివారాత్రము కూడా ఆ వాక్యమును ధ్యానించాలి. ఆ విధముగా చేస్తే అప్పుడు నీవు నీ యొక్క మార్గాన్ని వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తిస్తావు. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా పరిశుద్ధ గ్రంథమును మనం చదువుతున్నప్పుడు అనేకమైన వాగ్దానములు మనం చూస్తూ ఉంటాం.
ఆ వాగ్దానములన్నీ కూడా దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన వాగ్దానాలే. వాగ్దానములన్నీ కూడా ఆయన మన కొరకే ఇచ్చాడు. ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన వాగ్దానము చేశాడు. ఆయన మాట తప్పే దేవుడు కాదు. దేవుడు ఒక్కసారి వాగ్దానము చేస్తే ఆ వాగ్దానమును తప్పక ఇచ్చేవాడుగా ఉన్నాడు. అయితే ఈ వాగ్దానాల ఫలము మనం అనుభవించాలి అంటే ప్రతి వాగ్దానము వెనుక ఒక కండిషన్, అనగా చేయవలసిన విధి తప్పక ఉంది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనంలో చదివితే, నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండినెడ్ల మీకేది ఇష్టం అడుగుడి, అది మీకు అనుగ్రహించబడుతుంది అని యేసుక్రీస్తు ప్రభు వారు వాగ్దానం చేస్తూ ఉన్నారు. అనగా మనము ఏది అడిగినా ఆయన అనుగ్రహించడానికి సిద్ధముగా ఉన్నాడు. మనము కోరుకున్న మార్గములో మనల్ని నడిపించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆయన ఎప్పుడు నమ్మదగిన దేవుడే. అయితే ఆయన యందు మనము నిలిచి ఉండాలి, మనలో ఆయన యొక్క వాక్యము నిలిచి ఉండాలి. అప్పుడే మన జీవితాలు సరైన మార్గాల్లో మనం నడవగలం, చక్కగా ప్రవర్తించగలము, దేవుడు ఇష్టపడిన జీవితాన్ని మనం జీవించగలుగుతాం. దేవుడు యెహోషువతో మాట్లాడుతూ, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకు కూడా తోడై ఉంటాను, అయితే నీవు కూడా ఆ ధర్మశాస్త్ర గ్రంథమును తప్పక పాటించాలి. నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి, యథార్థముగా ప్రవర్తించాలి. దివారాత్రులు కూడా ఆ వాక్యమును ధ్యానిస్తే అప్పుడు నీ యొక్క వాగ్దానమును, ఆ ఫలమును నీవు అనుభవించగలవు అని దేవుడు యెహోషువకు ప్రమాణం చేస్తూ ఉన్నాడు. ఈరోజు మన జీవితంలో కూడా దేవుని యొక్క వాక్యమును చదువుదాం, వాక్య ప్రకారము జీవిద్దాం, ఆ వాగ్దానములు స్వంతము చేసుకుందాం. దేవుడు అటువంటి కృప ఈ వాక్యం వింటున్నటువంటి మీకు అందరికీ దయచేయునుగాక. ఆమేన్.